సమాజం నడిచేందుకు కృషి చేయడం మన యొక్క బాధ్యతగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బ్రహ్మకుమారి బృందానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సమయ పాలనకు, క్రమశిక్షణకు మారుపేరైన శ్రీ రామోజీరావు గారు సామాన్య నేపథ్యం నుంచి వచ్చిన ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా ప్రస్థానం సాగించి అత్యంత శక్తిమంతుడిగా, అక్షర యోధుడిగా ఎదిగారు. ఆదర్శప్రాయమైన జీవితాన్ని వారు మన ముందు నిలిపి వెళ్ళిపోయారు. నిరాడంబర వ్యక్తిత్వం, అసామాన్య కర్తృత్వం, అమోఘమైన నేతృత్వం సంస్థ ద్వారా వారు సమాజంపై చెరగని ముద్ర వేశారు. వారి జీవితంలో చేపట్టిన ప్రతి కార్యక్రమంలో విజయం సాధించి అజేయుడిగా, ఆదర్శప్రాయుడిగా నిలిచిపోయారు. బహుముఖ ప్రజ్ఞాశాలి అనే విషయం మనందరికీ కూడా విదితమైనది. నేను రామోజీరావు గారితో సంబంధం వలన, పరిచయం వలన వారి నుంచి అనేక విషయాలు నేర్చుకున్నాను. శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తరచుగా వారి దగ్గరికి వెళ్ళి పక్కన ఉండే ఈనాడు బిల్డింగ్లో వారితో సమయం గడిపి అనేక విషయాలపైన చర్చించుకునే అవకాశం, అనేక విషయాలు తర్కించుకునే అవకాశం నాకు లభించింది. దానివల్ల నేను జీవితంలో ఎంతో లాభపడ్డానని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. స్వయం కృషితో పైకొచ్చి అనేక వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి అలాగే మంచి మార్గం చూపిన మహనీయ వ్యక్తి, గొప్ప వ్యాపారవేత్త. వారు ఏ విషయాన్నైనా సునిశితంగా అధ్యయనం చేసేవారు. సమాజంపై, ముఖ్యంగా గ్రామీణ ప్రజలపై, రైతులపై వారికి అపరిమితమైన యొక్క ఆ ప్రేమ, ప్రజల కోసం, ప్రజల జీవితాల్లో మెరుగు తీసుకురావడం కోసం వారు నిరంతరం తపించేవారు. తెలుగు సమాజంపై, భారతీయ జర్నలిజంపై వారు చూపిన సానుకూల ప్రభావం చాలా విశేషమైనది. శ్రీ రామోజీరావు గారు జర్నలిస్టుల ఫ్యాక్టరీ అని చెప్పడం అతిశయోక్తి కాదు. తెలుగు మీడియా రంగాన్ని పరిశీలిస్తే ఇటువంటి ప్రింట్ మీడియా కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, ఏ సంస్థలో చూసినా ఎక్కువ మంది ఆ జర్నలిస్టుల యొక్క మూలాలు ఈనాడు, ఈటీవీ వాటి నుంచే మొదలైన విషయం మనం అందరం గమనిస్తాం. సాధారణ చదువులు చదివిన ఎంతోమందికి జర్నలిజంలో ఆయన ఓనామాలు నేర్పించి నాణ్యమైన జర్నలిస్టులుగా ఆయన తీర్చిదిద్దిన ఘనత శ్రీ రామోజీరావు గారు. మట్టిలోని మాణిక్యాలను వెలికి తీయడం, ప్రతిభను సానబెట్టడంలో వారికి వేరెవరు కూడా నేటి సమాజంలో సాటి లేరు. నిరాడంబర నేపథ్యం నుంచి వచ్చిన వారిని భుజం తట్టి ఆత్మవిశ్వాసం కల్పించి వారిని నాయకులుగా తీర్చిదిద్దడంలో శ్రీ రామోజీరావు గారు అందె వేసిన చేయి. ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతిభను గుర్తించి దాన్ని ప్రోత్సహించి వాళ్ళకి అవకాశాలు కల్పించి వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదిగే విధంగా ఆయన ప్రయత్నం చేశాడు. ప్రజాస్వామ్య మూల స్తంభాల్లో ఒకటని చెప్పుకునే మీడియాను ప్రజలకు అత్యంత చేరువ చేయడంలో ఈనాడు, ఈటీవీ సారథిగా శ్రీ రామోజీరావు గారు చేసిన కృషి అనన్య సామాన్యం. 1974లో నిత్యం ఉషోదయాన సత్యం నినదించుగాక అనే ఉదాత్తమైన డెక్క నినాదంతో విశాఖపట్నంలో ఈనాడు పత్రిక ప్రారంభించి మునుపెన్నడూ తెలుగునాట పత్రికలు ఎవరైన రీతిలో తెల్లవారుతుండగానే ప్రజల గుమ్మం ముందు ఈనాడు సిద్ధంగా ఉండడం ప్రజలకు కొత్త అనుభూతిని ఆ రోజుల్లో కల్పించింది. ఆ తర్వాత ఆయన ఏ ప్రాజెక్టు ప్రారంభించినా అది విజయమే. 95లో ఈటీవీ ప్రారంభించి 96లో అంతర్జాతీయ స్థాయిలో రామోజీ ఫిలిం సిటీని ప్రారంభించి ప్రజలకు ఖచ్చితమైన సమాచారాన్ని సత్వరం అందించడానికి ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో వాటి అమలు తీరుతెన్నులపై చక్కటి అవగాహన కల్పించేలా మీడియాలో వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పు లక్షల మంది జీవితాల్లో సానుకూల ఫలితాలను తీసుకొచ్చింది. మీరెవరి పక్షమని శ్రీ రామోజీరావు గారిని అడిగితే చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారు. ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ నాతో నేను ప్రజల పక్షం అని చెప్పాడు. ప్రజల పక్షం, నువ్వు వామపక్షమా దక్షిణ పక్షమా ఇంకో రైటా రాంగా లెఫ్టిస్టా రైటిస్టా అంటే నేను ఎప్పుడు స్ట్రైటిస్టు, ప్రజల పక్షాన్నే ఉంటానని చెప్పని ఆయన నాకు చెప్పిన ఆ విషయం నా మనసులో బాగా నాటుకుపోయింది. వారి జీవితాంతం ఆఖరు శ్వాస వరకు ప్రజాపక్షమే వహించారు. ప్రజాస్వామ్య మూల స్తంభాల్లో మీడియా ఒకటి. ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడే పరిస్థితి వచ్చినప్పుడల్లా నేతలు నిరంకుశ ధోరణిలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినప్పుడల్లా ప్రజాపక్షాన్ని నిలబడి ధైర్యంగా ఆ నిలబడినట్టు దీశాది శ్రీ రామోజీరావు గారు. నేను ప్రతిరోజు చాలా పత్రికలు చదువుతూ ఉంటాను.
చాలా పత్రికలు అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు దొరుకుతూ ఉంటాయి. అక్షరాల్లో తప్పులు, వ్యాకరణంలో తప్పులుంటే ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది, వంటి కింద రాయిలా ఉంటుంది. ఈనాడులో ఇటువంటి దోషాలు చాలా చాలా తక్కువ అని చెప్పడానికి కూడా నేను ఏమాత్రం వెనుకం చేయను. ప్రెస్ మీట్ సందర్భంలో నేను పత్రికా విలేకరుని చాలామందిని నా విషయం ప్రస్తావిస్తే వారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, చైర్మన్ గారు ప్రతిరోజు తెల్లవారుజామునే పత్రికలను క్షుణ్ణంగా చదువుతారు, ఆయన కళ్ళు నేరుగా తప్పులపైకే వెళ్తాయి, అందుకే అందరం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒకటికి రెండు సార్లు సరి చేసుకుంటామని కొంతమంది మీడియా మిత్రులు నాకు చెప్పారు. అంత పెద్ద స్థాయికి చేరిన కూడా ఆయన ఎప్పుడూ తన అలవాటు ప్రతిరోజు పత్రికలన్నీ చదవడం గొప్ప విషయం. అందుకే ఈనాడు ఆయన సారథ్యంలోని ఇతర సంస్థలు అగ్రస్థానంలో ఉన్నాయి. సమయపాలన, క్రమశిక్షణకు శ్రీ రామోజీరావు గారు మారుపేరు. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో అలవాటు చేసుకోవాల్సిన ఒక మంచి అలవాటు, మంచి లక్షణం సమయపాలన, అలాగే క్రమశిక్షణ. క్రమం తప్పకుండా మనం మన యొక్క జీవితాన్ని మలుచుకునేందుకు ప్రయత్నం చేయడం. సమాజం పట్ల ఎంతో నిబద్ధత ఉన్నాయి. ఒకరోజు ఈరోజు మనం ఈ సమాజ వనరులను విచ్చలవిడిగా వినియోగిస్తే ముందు తరాలకు ఏమి మిగలదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యావరణ వేత్తలు గగ్గోలు పెడుతున్న సంగతి అందరికీ తెలుసు. సహజ వనరుల వినియోగంలో రామోజీరావు గారు మహాపొదుపరి అని అది వారి జీవిత చరమాంకంలో నేర్చుకున్నది కాదు, ఆరంభం నుంచి వారిది అదే వైఖరి. వ్యాపారంలో వారు ఎంత రాణించినా, ఎంత సంపాదించినా వనరులను ఏనాడు దుర్వినియోగం చేయలేదు. అత్యంత నిరాడంబర జీవితాన్నే గడిపారు. శ్రీ రామోజీరావు గారిలో నేను గమనించిన మరొక విషయం ఏంటంటే, వారు పెద్దగా విశేషంగా విదేశాలకు వెళ్ళింది లేదు, కానీ ప్రాపంచిక పరిజ్ఞానం ఆయనకు చాలా మెండు. అన్ని విషయాలను బయట బాగా తిరిగే వారికన్నా, నాలాంటి వారికన్నా కూడా ఇంకా ఎక్కువగా ప్రపంచంలో సమకాలీన విషయాలను ఆయన ఎప్పటికప్పుడు కూలంకషంగా తెలుసుకునేవాడు, ఆయనకు తెలుసు కూడా. అదే నన్ను అప్పుడప్పుడు ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. శ్రీ రామోజీరావు గారితో మరొక ప్రత్యేకత ఏంటంటే, ఆయన ఆలోచనలో ఎప్పుడు నిత్య నూతనత్వం ఉట్టిపడుతుంది. యువతరం ఆశలు, ఆకాంక్షలు మారుస్తున్న పరిస్థితులకు అనుగుణంగా రావాల్సిన మార్పులకు, ఆ ఆశయాలకు ఆయన ఎప్పుడు పెద్దపీట వేసేవారు. గొప్ప వ్యాపార దక్షుడిగా ప్రపంచమందరికి తెలిసిన రామోజీరావు గారు ఒక తండ్రిగా, తాతగా కూడా గొప్ప వ్యక్తి. పిల్లలను, మనుమడు, మనుమరాళ్లను విలువలతో పెంచారు. ఆయన మంచి మార్గాలు వారికి చూపించారు. విలువైన జీవిత పాఠాలను మనవడు, మనవరాళ్లకు ఆయన స్వయంగా బోధించారు. వ్యక్తిగతంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే, నేను పసికందుగా ఉన్నప్పుడే మా తల్లిగారు మరణించారు. మా తండ్రి గారు ఆ బాధతో నాపై దృష్టి పెట్టలేకపోతే మా తాత, మా మాతామహులు అంటే మా తల్లిగారి తండ్రి నన్ను హక్కును చేర్చుకున్నారు. వారి వద్దే నేను విలువైన అనేక జీవిత పాఠాలను నేర్చుకున్నాను. ఆ పాఠాల పునాదిపైనే నేను ఈ స్థాయికి ఒక రకంగా చేరుకున్నాను. అందుకే అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యతో ఎక్కువ సమయం గడపాలని నేను ఎప్పుడూ పిల్లలకి ప్రతి సమావేశంలో చెబుతూ ఉంటాను. వారి అనుభవం ఎంతో విలువైనది, మరెవరూ నేర్పించలేనిది. అలాంటి మంచి విషయాలను ఆయన తన పిల్లలతో పంచుకున్నాడు, సమాజంతో పంచుకున్నాడు. Share and care is the core of Indian philosophy. మనకి సర్వే జనా సుఖినో భవంతు, అందరూ జనం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనేది మన పెద్దలు మనకు అందించినట్టు. శ్రీ రామోజీరావు గారు ఆయన ఆలోచనలు అదే దిశలో ఉండేవి. తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా అందరికన్నా ముందు ఆయన ఘనంగా విరాళాలు ఇవ్వడమే కాకుండా సమాజంలోని వదాన్యులకు విజ్ఞప్తి చేసి వారిని ప్రోత్సహించి తద్వారా వారందరి సహకారంతో నిరాశ్రులైన యొక్క వారికి ఇళ్లు కట్టించి ఇవ్వడం అంటే అనేక అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టాడు. తెలుగు అంటే రామోజీరావు గారికి చాలా ప్రేమ. తెలుగు భాష పరిరక్షణకు వారు ఎంతో కృషి చేశారు. వాడుక భాషలో తెలుగుని మరింతగా ప్రజలకు చేరువగా చేసేందుకు వారు ప్రయత్నాలు చేశారు. మాతృభాషలో విద్యాభ్యాసం చేసినా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని ఆయన తన నిజ జీవితం ద్వారా రామోజీరావు గారు నిరూపించారు. ఏదో సినిమాలో చెప్పినట్టు శ్రీ రామోజీరావు గారు సింగిల్ పీస్, ఆయనకు ఆయనే సాటి మేటి. నేటి సమాజంలో ఆయనతో పోటీ పడగలిగిన వాళ్ళు, అంతటి కార్యదక్షత ఉన్నవాళ్ళు మనకు చాలా అరుదుగా కనపడతారు. సమాజంలో నాయకత్వ స్థానానికి చేరిన వారిని యువతరం అనుసరించడానికి, అనుకరించడానికి ప్రయత్నిస్తుంది. అందుకే రామోజీరావు గారు తన జీవితంలో పాటించిన విలువల గురించి నేటి తరానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలామంది రామోజీరావు గారితో తమకున్న అనుబంధాల గురించి, అనుభవాల గురించి చాలామంది చాలా విషయాలు వివిధ వేదికలపై పంచుకుంటున్నారు. పత్రికల్లో వ్యాసాలు కూడా రాస్తున్నారు. వాటన్నిటినీ సేకరించి పుస్తకాలుగా తీసుకొచ్చి ఈనాటి తరానికి, భావితరానికి అందిస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ విధంగా సలహా ఇస్తున్నాను. ఈ గొప్ప వ్యక్తుల గురించి, సమాజంపై సానుకూల ప్రభావం చూపించిన వ్యక్తుల గురించి చరిత్రలో రికార్డు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. అలా రికార్డు కావాల్సిన వాళ్ళలో శ్రీ రామోజీరావు గారు అగ్రగణ్యులని నేను భావిస్తున్నాను. ప్రపంచంలోని మానవాళి మొత్తాన్ని సోదర భావంతో చూసే బ్రహ్మకుమారిస్ రామోజీరావు గారి గ్రూప్ సంస్థలతో చక్కటి అనుబంధం ఉంది. ప్రతి రాఖీ పౌర్ణమి నాడు బ్రహ్మకుమారి ప్రతినిధులు రామోజీరావు గారి గ్రూప్ సంస్థల కార్యాలయాలు సందర్శించి సిబ్బంది అందరికీ రాఖీ కట్టే సోదరీమణుల ఆప్యాయతను పంచుతారని తెలుసుకొని నేను చాలా సంతోషించాను. ఇలాంటి ఆధ్యాత్మిక సంస్థలు మరింతగా దేశంలో ఎదగాల్సిన అవసరం ఎంత ఉంది. భారతీయ సనాతన ధర్మం ఎప్పటికీ విలసిల్లుతూ ఉండాలంటే అలాంటి సంస్థలు ముందుకు వెళ్ళాలి. రామోజీరావు గారు చేసిన మరొక గొప్ప పని ఏంటంటే భారతీయ సంగీత సామ్రాజ్యానికి వారు తెలుగులో ముఖ్యంగా చేసిన కృషి, ఈ పాడుతా తీయగా అనే ఒక అద్భుత కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి శ్రీ మన మిత్రుల యువతి యువకులను పిల్లలందరినీ కూడగట్టి వాళ్ళ ద్వారా కీర్తిశేషులు బాలసుబ్రహ్మణ్యం గారి ద్వారా ఆ పాడుతా తీయగా కానీ, ఆ తర్వాత మరి స్వరాభిషేకం కానీ అలాంటి అద్భుతమైన కార్యక్రమాలను అందించి తెలుగు నాట అనేక మంది పిల్లలను, యువతి యువకులను సంగీతం వైపు ఆకర్షింపజేసి వాళ్ళ ఉన్న ప్రతిభను బయటకు తీసుకొచ్చి వాళ్ళకు ఒక వేదికను కల్పించిన శ్రీ రామోజీరావు గారిని సంగీత సామ్రాజ్యం జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన సినిమా రంగంలో కూడా చేసిన ప్రయోగాలు సమాజానికి ఉపయోగపడే విధంగా సినిమాలు తీసుకొచ్చాడు. ఆదర్శంతో సినిమా తీస్తే అది ఆడదని చాలామంది అంటుంటారు, కానీ ఆడుతాయి, విజయవంతం అవుతాయని చెప్పని శ్రీ రామోజీరావు గారు నిరూపించారు. అలా అనేక విషయాల్లో వారు సమాజానికి మంచి మార్గదర్శనం చేశారు. నేను ఎక్కువగా మాట్లాడడం ఈ సందర్భంగా సముచితం కాదు, అనేక మంది మిత్రులు అందరూ ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, నేటి యువతరానికి వారి జీవితాన్ని చదవండి, అర్థం చేసుకోండి. ఆయన నుంచి ఆ మంచి అలవాట్లు ఏవైతున్నాయో, క్రమశిక్షణ, పట్టుదల, ప్రజల పక్షం వహించడం, నిరంతరం జాగ్రత్తగా ఉండడం, అలాంటి విషయాలను యువతరం అలవాటు చేసుకొని తమ జీవితాలను బాగు చేసుకొని తద్వారా సమాజాన్ని మరింత చైతన్యవంతం చేసి, జాగృతం చేసి మన దేశాన్ని శక్తివంతమైన దేశంగా తయారయ్యేందుకు జరుగుతున్న ప్రయత్నాల్లో యువత అందరూ కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కరూ శక్తివంతం అయితే సమాజం శక్తివంతం అవుతుంది, రాష్ట్రం శక్తివంతం అవుతుంది, దేశం శక్తివంతం అవుతుంది, తద్వారా మానవాళి శక్తివంతం అవుతుంది. అందుకని అది ప్రతి వ్యక్తి నుంచి మొదలు కావాల్సి ఉంది. అలాంటి స్ఫూర్తిని శ్రీ రామోజీరావు గారి జీవితం నుంచి నేటి యువతరం పొంది ముందుకు వెళ్ళాలని చెప్పిన సందర్భంగా నేను కోరుకుంటూ, శ్రీ రామోజీరావు గారు చూపించిన మార్గంలో ఆయన పాటించిన విలువలను, ఆ సాంప్రదాయాలను వారి కుటుంబ సభ్యులు, తప్పనిసరిగా పాటిస్తారనే విశ్వాసం నాకుంది. ఆ మార్గంలో వారు నడవాలని, వారి పిల్లలే కాకుండా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఆయన చూపించిన ఆ మార్గాన్ని, ఆ వెలుగును అలాగే ప్రకాశింపజేస్తూ సమాజానికి మరింత వెలుతురును, మరింత మంచి మార్గదర్శనాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ వారికి ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి నమ్మకం లేకపోయినా భగవంతుడి గురించి మనందరికీ ఎక్కువ మందికి నమ్మకం ఉంది. ఆ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అటే వెళ్దాం.
Thank you so much sir. Ramoji Rao గారి జీవన